ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను తక్షణమే రద్దు చేయాలని పలువురు న్యాయవాదులు డిమాండ్ చేశారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేయాలని జంగారెడ్డిగూడెం కోర్టు వద్ద బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో న్యాయవాదులు మంగళవారం రిలే నిరాహార దీక్షలను చేపట్టారు. ఈ దీక్షా శిబిరాన్ని జనసేన నాయకులు సందర్శించి వారి మద్దతును తెలిపారు. ఈ దీక్షలను ఉద్దేశించి న్యాయవాదులు లక్ష్మణరావు, పి వెంకటకృష్ణారెడ్డి, జనసేన ఇన్ఛార్జ్ మేకా ఈశ్వరయ్యలు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం నూతనంగా రూపొందించిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్తో ప్రజలకు ఎంతో నష్టం వాటిల్లిందన్నారు. అంతేకాకుండా సివిల్ కోర్టులు కనుమరుగయ్యే అవకాశం ఉందన్నారు. కావున ప్రభుత్వం తక్షణమే ఈ యాక్ట్ను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బార్ అసోసియేషన్ అధ్యక్షులు అచ్యుత శ్రీనివాసరావు, ఉపాధ్యక్షులు తల్లాడి అశోక్ కుమార్, కార్యదర్శి ఏవివి భువనేశ్వరి, మానికల సూరిబాబు, టిఎస్ఎన్ మూర్తి, ఎన్విబిఎల్ చౌదరి సారీ ఆచారి, ముల్లపూడి శ్రీనివాసరావు, జీవీవీఆర్ శేఖర్ తదితరులు పాల్గొన్నారు.
ప్రజల యొక్క భూ హక్కులను కంప్లీట్ రెవెన్యూ అధికారుల చేతిలో పెట్టి ఏ చట్టాలకి సంబంధం లేకుండా కేవలం ప్రిన్సిపల్స్ ఆఫ్ న్యాచురల్ జస్టిస్ అనే ఒక చిన్న సాకుతోటి అన్ని చట్టాలని పక్కన పెట్టి రెవెన్యూ అధికారులు వాళ్ళ నోటింగ్ ని బట్టి భూ హక్కులు నిర్ధారించడం చేయడం అనేది ఈ చట్టం యొక్క ముఖ్య ఉద్దేశం. దీనివల్ల ప్రజలు భూ హక్కులను కోల్పోవడమే కాకుండా రక్షణలు కూడా లేకుండా అనేక అవినీతి అక్రమాలకి పాల్పడే విధంగా తావిచ్చే విధంగా ఉంది. కాబట్టి ఈ చట్టాన్ని తక్షణం రద్దు చేయాలని కోరుతూ.
ఈ ప్రజా వ్యతిరేక భూ హక్కుల చట్టం గురించి మేము ఆందోళన గత పది రోజుల నుంచి చేస్తున్నాము. ఇప్పటి వరకు ప్రభుత్వ వైఖరి ఏమీ కూడా ఇంతవరకు ఏం మారలేదు. దీనివల్ల సన్నకారు చిన్నకారు రైతులందరూ కూడా ఎక్కువగా నష్టపోయే అవకాశం ఉంది. కోర్టులో కేసులు వేసుకోవడం కానీ ఇంకోటి కానీ ఏమి జరగదు ఇక్కడ. తర్వాత ట్రిబ్యునల్ పెడతానికి అక్కడికి వెళ్ళాలంటే ఈ రైతులు కానీ ఎవరైనా ఖర్చుతో కూడుకున్న పని. కాబట్టి ఈ చట్టాన్ని వెంటనే తీసివేసి రద్దుపరచాలని మేమంతా కోరుకుంటున్నాం.
ఈరోజు జంగారెడ్డిగూడెం బార్ అసోసియేషన్ న్యాయవాదులందరూ కూడా నిరాహార దీక్షలో పాల్గొన్నందుకు వారందరికీ జనసేన పార్టీ తరఫున మా సంపూర్ణ మద్దతుని తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే ఈ రెవెన్యూ అధికారులకి అధికారాన్ని దారాదత్తం చేయాలని చట్టం తెచ్చారో ఆ చట్టం రైతులందరికీ కూడా నష్టమని చెప్పి న్యాయవాదులు చేస్తున్నటువంటి న్యాయమైన డిమాండ్లని రైతులు కూడా అర్థం చేసుకోవాలి, ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి. అటు రైతులకి, ప్రజలకి, న్యాయవాదులకి అందరికీ నష్టం. న్యాయవాదులు చేసే సమ్మెకు మేము జనసేన పార్టీ తరఫున సంపూర్ణ మద్దతుని వారికి తెలియజేస్తూ ఎప్పుడు వారికి అండదండలుగా ఉంటామని కూడా తెలియజేస్తాం.
తన తండ్రి స్వ